Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పోలీసులందు కొంతమంది పోలీసులు వేరయా అనేది ఏ ప్రభుత్వం ఉన్నా చెప్తున్నటువంటి మాట, చెప్పుకుంటూనే ఉన్నాం. నిన్నగాక మొన్న డిఐజీ కోయ ప్రవీణ్ గారు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ఏ విధంగా అక్కడ శాంతి భద్రతల పరిరక్షణ కోసం పనిచేశారు, అలాగే రూల్ ఆఫ్ లాని ఏ విధంగా అమలు చేశారు అనే దాని మీద చాలామంది పాజిటివ్గా ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేశారు. ఏం జరిగింది అనేది నిజంగా ప్రజాస్వామ్యం ఈరోజు నిలబడింది, గత ముప్పై ఏళ్ళుగా మాకు లేనటువంటి ఓటు హక్కుని ఈరోజు మాకు ఇచ్చారు అంటూ, అలాగే ఇంకా కొంతమంది ఎవరైతే అపోజిషన్ ఉన్నారో వాళ్ళు మాట్లాడేటువంటి మాటలన్నీ డిఫరెంట్. అయితే ఇవాళ సోషల్ మీడియాలో ఇంకొక వీడియో ఒకటి సర్క్యులేట్ అవుతుంది. అది కూడా చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం కరిడివారిపల్లిలో జరిగినటువంటి వీడియో ఇది. అక్కడ కూడా పోలీసులే కనిపిస్తున్నారు. మరి ఇందులో వాస్తవం ఏంటి? నిజంగా అదేమైనా కబ్జా చేసినటువంటి దాంట్లో పోలీసులు వచ్చి దాన్ని క్లియర్ చేసేటువంటి ప్రయత్నం చేశారా, లేదంటే పోలీసులే దీన్ని కబ్జా చేశారా, అంటే పోలీసులు ఉన్నటువంటి ఒకళ్ళు కబ్జా చేశారా, ఆ వాస్తవం తెలియదు. కానీ పాపం అక్కడ అడ్డం పడుతున్నటువంటి ఒక సోదరి విద్యార్థిని ఆవిడ పట్టుకొని పోలీసులు మాట్లాడినటువంటి మాట మాత్రం నాకు చాలా డిస్టర్బింగ్గా అనిపించింది. చాలా డిస్టర్బింగ్గా. ప్రజలకి బాధ్యతాయుతంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సినటువంటి వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నది లేకుండా నోరు పారేసుకుంటున్నారు, ఎందుకు నోరు పారేసుకుంటున్నారో తెలియట్లేదు. ఒకసారి వీడియో చూడండి మీరే.
నా పర్మిషన్ లేకుండా ఎట్లా వీడియో తీస్తాను? అమ్మాయి చూడు, మా ఉద్యోగం మా ఉద్యోగానికి కానీ ఏమన్నా ఆటంకం వస్తే, నా ఉద్యోగానికి ఆటంకం వస్తే నీ మెడికల్ సీట్ కాదు, జైలు పంపిస్తా. ఏమనుకుంటాను? జైలు పంపిస్తా నేను. తమాషా అనుకుంటాను?
చూసారుగా, ఇది వచ్చినటువంటి వార్త ఏంటంటే, దళితుడైన వికలాంగుడైన సుందరరాజుకు డీకెట్టి భూమి ఉంది. పోలీసుల అండ అండదండలతో వికలాంగుడి భూమిలో ఫెన్సింగ్ వేసిన పలమనేరు హోంగార్డు పలమనేరు హోంగార్డు వికలాంగుడు కుమార్తె వాణికి మెడికల్ సీట్ రానివ్వకుండా చేయడమే కాకుండా జైలుకి పంపుతానని బెదిరించిన ఎస్ఐ ప్రసాద్. ఒకసారి అది విందాం. చూసారుగా,
అమ్మాయి చూడు, మా ఉద్యోగం మా ఉద్యోగానికి కానీ ఏమన్నా ఆటంకం వస్తే, నా ఉద్యోగానికి ఆటంకం వస్తే నీ మెడికల్ సీట్ కాదు, జైలు పంపిస్తా. ఏమనుకుంటాను? జైలు పంపిస్తా నేను. తమాషా అనుకుంటాను?
మా ఉద్యోగానికి ఏమన్నా ఆటంకం వస్తే నీ మెడికల్ సీట్ కాదు, నిన్ను జైలుకు పంపిస్తాను. ఎవడైనా అసలు చెప్పడానికి? ఆ సోదరిమణి ఏమన్నా ఉగ్రవాదా?
నక్సలైటా? సంఘ విద్రోహ శక్తా? దానికి సంబంధించి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? గతంలో ఏమైనా నేరాలు చేసిందా? నేరాలు చేసి ఏమన్నా హిట్ లిస్ట్లో ఉందా? ఏమన్నా రౌడీ షీట్లు ఉన్నాయా? ఏంటి భాష ఏంటి పోలీసులు మాట్లాడేది? అంటే పొగుడుతున్నాము మంచి పని చేసినప్పుడు అలా అని చెప్పిన తర్వాత నెత్తికెక్కించుకొని ఆ పొగడ్తని చేయాల్సినటువంటి పని చేయకుండా ఇలాంటి మాటలు మాట్లాడడమా? దీనికైనా ప్రజలు మీకు జీతాలు ఇచ్చేది? ఎస్, ప్రజలే ఇచ్చేది జీతాలు. ప్రజలే పన్నులు కట్టి దాంట్లోంచి మీకంటూ ఒక బడ్జెట్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి అందులోంచి మీకు జీతాలు ఇస్తుంది మేము కట్టినటువంటి పన్నులకి. ఏముంది, ఏం అధికారం ఉంది అసలు ఈయనకి? ఒక స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ మెడికల్ సీట్ ఆపుతాడా? ఏ విధంగా ఆపుతాడు మెడికల్ సీటు? ఏ విధంగా ఆపుతాడు? మెడికల్ సీట్ ఆపడమే కాదు, అరెస్ట్ చేసి జైల్లో పెడతాడు వాళ్ళ ఉద్యోగానికి ఇబ్బంది వస్తే వీడియో తీస్తున్నారని. మొన్నే కదా సుప్రీంకోర్టు జడ్జి గారు అన్నారు, వీడియో ఇలా తీస్తున్నారు అంటే అంటే మీరేదో తప్పు చేయకపోబట్టే తప్పు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు వీడియో తీస్తున్నారు, లేదంటే వాళ్ళు వీడియో తీయాల్సిన అవసరం లేదు కదా. అసలు ఏ చట్టం ప్రకారం వాళ్ళు మిమ్మల్ని వీడియో తీయకూడదు? మీరు వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు అరెస్ట్ చేస్తామని నోటీసులు ఇస్తామని అన్నప్పుడు వాళ్ళు ఎందుకు వీడియో తీయకూడదు? ఏ చట్టం ప్రివెంట్ చేస్తుంది అది అని సుప్రీంకోర్టు జడ్జి గారు అడిగారు ఆయన. అది తెలీదా పోలీసులకి? అంటే స్థాన బలం, కేవలం స్థాన బలం అనేటువంటి ఒక పాయింట్ పెట్టుకొని మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం, మా ఇష్టం వచ్చినట్టు మేము బెదిరిస్తాం, మా ఇష్టం వచ్చినట్టు మేము డ్యూటీ చేస్తామంటే ప్రజలు చూస్తూ ఊరుకోవాలా? పలమనేరు ఆ హోంగార్డు ఎందుకు ఫెన్సింగ్ వేసాడు? ఎందుకంటే అక్కడ రోడ్డుకి చాలా క్లియర్గా కనిపిస్తుంది, ఇందాక వీడియోలో చూసిన దానికి చాలా క్లియర్గా కనిపిస్తుంది. అక్కడ ఏదైతే వాళ్ళకి డీకెట్టి భూమి ఉందో ఆ భూమికి సంబంధించి అక్కడ మామిడి తోట, అలాగే మధ్యలోంచి సరిగ్గా ఆ రోడ్ కన్స్ట్రక్షన్ అది మీరు చూసినట్లయితే మీకు అక్కడే తెలిసిపోతుంది ఎక్కడ వేశారు ఏంటి అనేది. అది కూడా ఒక వికలాంగుడు చైర్లో క్లియర్ కనిపిస్తుంది. ఒక వికలాంగుడు వెళ్ళి కబ్జా చేశాడు. ఒక వికలాంగుడు అసహాయుడు భార్యని పిల్లని తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్నదంతా కబ్జా చేశాడు. సరే, ఒకవేళ కబ్జా చేశారు, ఎవరో ఒకళ్ళు చేశారని అనుకుందాం, సివిల్ మ్యాటర్ అవుతుంది, సివిల్ మ్యాటర్ అవుతుంది ఆబ్వియస్లీ. సివిల్ కోర్టుకి వెళ్ళి తేల్చుకోవాలి. దానికి ఫెన్సింగ్ వేయించేసి అక్కడ ఫెన్సింగ్ వేస్తుంటే మరి మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎంఆర్ఓ ఎక్కడ? రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ? దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవి? ఇవి కదా తీసుకుని అక్కడికి వెళ్ళి అయ్యా ఇక్కడ ఇది చెయ్యాలి అని మాట్లాడాలి. అలాంటిది వెళ్ళి మా పొలంలో వేశారు లేదా మా స్థలంలో ఇలా వేశారు, ఎందుకు వేశారు అంటే దానికి పోలీసులు వెళ్ళి నీ మెడికల్ సీట్ ఆపిస్తా, నీ మెడికల్ సీట్ ఆపిస్తా, నిన్ను జైల్లో పెడతా, మా ఉద్యోగాలు మా ఉద్యోగాలకి ఏమైనా అయితే అని. అంటే తప్పు చేస్తున్నట్టే కదా అక్కడ చూడడానికి. మరి హోమ్ మినిస్ట్రీ ఆఫ్ Andhra Pradesh దీనికి సంబంధించి హోమ్ సెక్రటరీ కావచ్చు, అలాగే వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ కావచ్చు, డిఐజీ డీజీపీ గారు కావచ్చు, దీని మీద సత్వరమే విచారణ జరిపి ఎంక్వైరీ వేసి ఏం జరిగింది అనే దాని మీద పూర్తి స్థాయి వివరాలు ప్రజలకి బహిరంగంగా అందించాలి. సీల్డ్ కవర్లో సీఎం గారికో సీల్డ్ కవర్లో చీఫ్ సెక్రటరీగా పంపించడం కాదు, బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకి సంబంధించి ఈ ఈ విషయం మీద ప్రజలకి వాళ్ళు సమాధానం చెప్పి తీరాలి. చెప్పని పక్షంలో ఖచ్చితంగా కూటమిలో శాంతి భద్రతలు పక్కన పెడితే కూటమిలో పోలీసు వ్యవస్థలో విచ్చలవిడితనం పెరిగిపోయింది అన్నటువంటి మచ్చ మాత్రం ఖచ్చితంగా మిగులుతుంది.
దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.